ప్రస్తుతం నాంపల్లి సిబిఐ కోర్టుకు జగన్ హాజరు కానున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శర్మ అందించేందుకు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Sharma, over to you.
నాంపల్లికి చేరుకున్నారు. కేవలం 200 మీటర్ల దూరంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాహనం ఉంది. ఆల్రెడీ మనం చూస్తున్నాం, ఆయన కాన్వాయ్ ఇక్కడ మనం కనిపించేటువంటి దూరంలో ఉంది. ఇక కొద్ది సెకండ్లలోనే ఆయన నాంపల్లి కోర్టు గేటు దగ్గరికి ఆయన వాహనం రానుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ గేటు నుంచే జగన్మోహన్ రెడ్డి వాహనం లోపలికి వెళుతుంది. లోపటి నుంచి వెనక వైపు నుంచి అటు సిబిఐ కోర్టు కాంప్లెక్స్, అటు పక్కన ఉన్నటువంటి సిబిఐ కోర్టు కాంప్లెక్స్ కి వెళుతుంది. 4వ ఫ్లోర్ లో ఉన్నటువంటి స్పెషల్ సిబిఐ జడ్జ్ కోర్టులో ఇవాళ విచారణ జరగబోతుంది జగన్ ఆస్తుల కేసుకు సంబంధించి. అయితే గతంలో కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల మేరకు ఆయన ఇవాళ కోర్టుకు హాజరవుతున్నారు. గతంలో ఈ నెల 1 నుంచి 13 వరకు ఆయన విదేశీ పర్యటనకు వెళ్లారు. ఆ సమయంలో కోర్టు అనుమతి తీసుకుని వెళ్లారు. అయితే విదేశీ పర్యటన ముగిసిన తర్వాత ఆయన కోర్టుకు రావాలని ఆదేశించింది. ఆ ఆదేశం మేరకే ప్రస్తుతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోర్టుకు అన్నది వస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం, ఇదే వెనక వైపు ఉండేటువంటి వాహనం మనం చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాహనం వచ్చేసింది. ఇదే వాహనంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనం చూస్తున్నాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాహనం వెళుతోంది. అయితే ముందుగా అనుకున్న దాని ప్రకారం ఆయన ఈ గేట్ నుంచి వెళ్తారని భావించారు. కానీ ఈ గేటు నుంచి కాకుండా మెయిన్ గేటు నుంచి అటు సిబిఐ కోర్టు గేటు దగ్గర నుంచే ఆయన వాహనం వెళుతోంది. ముందుగా అనుకున్న దాని ప్రకారమే ఇదే గేటు దగ్గర నుంచి ఆయన తన వెహికల్ లోపలికి వెళుతోంది. కోర్టు లోపట 4వ ఫ్లోర్ లో ఉన్నటువంటి కోర్టు హాల్లో ఆయన విచారణకు హాజరవుతారు. ఆయన వాహనం పైన పెద్ద ఎత్తున సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారు. కోర్టు హాల్ సెల్లార్ లోకి ఆయన వాహనం వెళుతోంది. అక్కడ దిగిన తర్వాత లిఫ్ట్ మార్గంలో 4వ ఫ్లోర్ కి ఆయన వెళ్తారు. మరికొద్ది క్షణాలలోనే ఆయన కోర్టు హాల్ కు చేరుకుంటారు. కోర్టు హాల్ కు చేరుకున్న తర్వాత విచారణ ప్రారంభమవుతుంది. విచారణలో ఆయన వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని కోర్టు ఆదేశించిన నేపథ్యంలో ఆయన కోర్టుకు హాజరవుతున్నారు.
మనం చూసాం, అటు బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి సిబిఐ కోర్టు వరకు వచ్చేటువంటి కాన్వాయ్ పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు కార్యకర్తలతో హడావుడి అన్నది జరిగింది. అటు నాంపల్లి కోర్టుకు 200 మీటర్ల దూరంలో పెద్ద ఎత్తున నాయకులు కార్యకర్తలు కూడా నినాదాలు చేశారు. అటువైపు నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఇంటర్ బోర్డు మీదుగా నాంపల్లి సిబిఐ కోర్టుకు వచ్చేటువంటి మార్గం అంతా కూడా నాయకులు కార్యకర్తల హడావుడితో మారుమోగిపోయింది. ముందు అటువైపు గేటు నుంచి ఆయన వెళ్తారని భావించారు, కానీ నేరుగా ఇటు నుంచే ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు నడమ ఆయన వాహనం లోపలికి వెళ్ళింది. ముందు ఒక పైలట్ వెహికల్ వెళ్ళింది, ఆ తర్వాత మరో వాహనంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి వెహికల్ లోపలికి వెళ్ళింది. పెద్ద ఎత్తున గార్డ్స్ కూడా ఆ వాహనాన్ని చుట్టుముట్టి ఉన్నారు. ఆయన అభివాదం చేస్తూ ఇక్కడి నుంచి కోర్టుకు 200 మీటర్ల దూరం నుంచే ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలతో పాటు ఆ మార్గ మధ్యంలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అభివాదం చేస్తూ కోర్టు లోపలికి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ అన్నది మనకు కనిపించింది. కాసేపట్లో విచారణ జరుగుతుంది. కోర్టు ఆదేశం మేరకు ఆయన విచారణకు కోర్టుకు హాజరయ్యారు కాబట్టి జస్ట్ అపియరెన్స్ మాత్రమే. అపియరెన్స్ తర్వాత ఆయన కోర్టు నుంచి బయటికి వస్తారు. అక్కడి నుంచి లోటస్ పాండ్ వెళ్ళి తిరిగి మళ్ళీ విజయవాడకు చేరుకుంటారు. ఇది జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి షెడ్యూల్. Over to studio.
ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే నాంపల్లి సిబిఐ కోర్టుకు వైసీపీ అధినేత జగన్ చేరుకున్నారు. ప్రస్తుతం 4వ అంతస్తులోని సిబిఐ కోర్టుకు ఆయన వెళ్తూ ఉన్నారు. ఆస్తుల కేసులో 5 ఏళ్ల తర్వాత మళ్లీ ఆయన కోర్టుకు వచ్చారు. చివరిసారిగా 2020 జనవరి 10న ఆయన వ్యక్తిగతంగా కోర్టుకు హాజరయ్యారు. అయితే యూరప్ పర్యటన తర్వాత వ్యక్తిగతంగా మళ్ళీ జగన్ హాజరు కావాలంటూ సిబిఐ కోర్టు స్పష్టం చేయడంతో ఈరోజు ఆయన నేరుగా సిబిఐ కోర్టు కేసు నిమిత్తం చేరుకున్నారు. మరి కాసేపట్లోనే విచారణ ప్రారంభం కానుంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శర్మ లైవ్లో అందిస్తారు. శర్మ, ఈరోజు ఆస్తుల కేసు విచారణకి జగన్ కొద్దిసేపటి క్రితమే సిబిఐ కోర్టుకు హాజరయ్యారు. అయితే కేసు పూర్వాపరాలు చూస్తే కనుక అసలు కేసు విచారణ ఎంతవరకు వచ్చింది, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
14 ఏళ్ల క్రితం నమోదైనటువంటి కేసు, ఈ నిందితుల జాబితాలో 125 మందికి 125 పేర్లు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు 14 ఏళ్ల క్రితం నమోదైనటువంటి కేసు విచారణ అన్నది ఇంకా పూర్తి కానటువంటి పరిస్థితి. మరి ఈ దశలో ప్రస్తుతం డిశ్చార్జ్ పిటిషన్ల స్టేజ్లోనే కేసు ఉంది. అంటే ఇంకా ట్రయల్ పూర్తి కావాలి, పూర్తయిన తర్వాత ఆర్గ్యుమెంట్లు జరుగుతాయి, ఆ తర్వాత తీర్పు అన్నది, వాదనలు విన్న తర్వాత తీర్పు అన్నది ఉంటుంది. అది మరి ఎంత సమయం పడుతుంది అనేటువంటిది ఇప్పటి వరకు క్లారిటీ లేదు. ఇంకా డిశ్చార్జ్ పిటిషన్లు, అభియోగాలు మోపబడిన నిందితులకు సంబంధించినటువంటి డిశ్చార్జ్ పిటిషన్లు ఉన్నాయి. వాళ్ళు తమ పైన మోపినటువంటి అభియోగాలు సక్రమమైనవి కావు అనేటువంటి పిటిషన్ల విచారణ ఉంది. అటు సిబిఐ కూడా వాళ్ళపైన మోపినటువంటి అభియోగాలు సక్రమమైన వాదన వినిపిస్తుంది. ఈ వాదనలు పూర్తయిన తర్వాత దానిపైన తీర్పు ఉంటుంది. మరి అటు నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా ఎవరైనా మళ్ళీ హైకోర్టు, సుప్రీంకోర్టుకు వెళ్లేటువంటి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఆ డిశ్చార్జ్ పిటిషన్ల ప్రక్రియ ముగిసిన తర్వాత నిందితుల పైన ఛార్జెస్ అన్నవి ఫ్రేమ్ అవుతాయి. అప్పుడు మాత్రమే ట్రయల్ అన్నది కొనసాగుతుంది. మరి ట్రయల్ కొనసాగడానికే ఇంత సమయం పడుతుంది, ఎంత సమయం పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది అనేటువంటిదే క్లారిటీ అన్నది లేదు. మరి ట్రయల్ ప్రారంభమైతే దానికి షెడ్యూల్ అన్నది ప్రకటిస్తారు. మరి ఇప్పటి వరకు కేవలం డిశ్చార్జ్ పిటిషన్లు విచారణ ప్రారంభం కావడానికే 14 ఏళ్ల సమయం పట్టిందంటే మరి ట్రయల్ పూర్తయి దానికి సంబంధించినటువంటి తీర్పు వెల్లడి కావడానికి ఎంత సమయం పడుతుంది అనేది ఎవరు చెప్పనటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించే 2011లో కేసు నమోదైంది, 2012లో జగన్ అరెస్ట్ అయ్యారు, 2013లో 16 నెలల తర్వాత చంచల్గూడ జైలు నుంచి ఆయన విడుదలయ్యారు. 2014-19 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో కూడా ఆయన అనేక సార్లు కోర్టు విచారణకు హాజరయ్యారు. కానీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారి మాత్రమే 2020 జనవరి 10వ తేదీన ఆయన కోర్టుకు హాజరయ్యారు. 2019-24 మధ్య కాలంలో తాను సీఎంగా ఉన్నానని, బిజీ షెడ్యూల్ కారణంగా కోర్టుకు హాజరు కాలేకపోతున్నాను కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని ప్రతి వాయిదాలో ఆయన తరపు లాయర్లు అభ్యర్థనను పెట్టుకున్నారు. దానికి సంబంధించి కోర్టు కూడా అనుమతించింది. కానీ మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత ప్రతిపక్ష నేత హోదాలో తాను విచారణకు హాజరు కాలేను, భద్రతా పరమైనటువంటి అంశాలు ఉత్పన్నమవుతాయి కాబట్టి తనకు మినహాయింపు ఇవ్వాలని కోరినప్పటికీ ఈ మధ్య కాలంలో ఆయన విదేశీ పర్యటనకు వెళ్లాలని కోర్టుకు అభ్యర్థించారు. ఈ నెల 1 నుంచి ఆయన 13 వరకు యూరప్ పర్యటనకు వెళ్లారు. ఆ సందర్భంలోనే కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, వెళ్లేందుకు అనుమతిస్తూనే యూరప్ పర్యటన ముగిసిన తర్వాత ఖచ్చితంగా కోర్టుకు రావాలి, ఈ నెల 21వ తేదీలోగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించిన సందర్భంలోనే కోర్టు ఆదేశాల మేరకే ఇవాళ ఆయన కోర్టుకు హాజరయ్యారు. మరి దీనికి సంబంధించి విచారణ అన్నది ఏముండదు, కేవలం కోర్టు ఆదేశం మేరకే ఆయన హాజరు అయ్యారు కాబట్టి కోర్టు అటెండెన్స్ తీసుకొని కోర్టు ఏం చెప్తుందో దాని ప్రకారం ఆ ఆదేశాల మేరకే ఆయన కొద్దిసేపు ఉన్న తర్వాత ఆయన తిరిగి మళ్ళీ బయటికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది కేవలం కోర్టు ఆదేశం మేరకు మాత్రమే ఆయన హాజరవుతున్నారు కాబట్టి ఇది చార్జెస్ కు సంబంధించి అలాగే డిశ్చార్జ్ పిటిషన్లకు సంబంధించినటువంటి వ్యవహారానికి ఏ రకమైన సంబంధం అన్నది లేదు. కానీ ఇవాళ ఆ చార్జెస్ ఏవైతే ఈ కేసులో 11 ఛార్జ్షీట్లు సిబిఐ దాఖలు చేసిందో దానికి సంబంధించినటువంటి తదుపరి వాయిదాలకు సంబంధించిన తేదీలు కూడా ఇస్తుంది. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి తరపు లాయర్లు అలాగే ఇతర నిందితులకు సంబంధించినటువంటి లాయర్లు అందరూ కూడా కోర్టు హాల్లోనే ఉన్నారు. దానికి సంబంధించినటువంటి అంశం అన్నది కొనసాగుతుంది. మరి డిశ్చార్జ్ పిటిషన్ల వ్యవహారం అన్నదే చాలా కీలకమైంది. ఎందుకంటే ఇందులో 125 పేర్లు ఉన్నాయి నిందితుల జాబితాలో. అందులో వ్యక్తులుగా జగన్మోహన్ రెడ్డి కానీ, విజయసాయి రెడ్డి కానీ, నిమ్మగడ్డ ప్రసాద్, ఇండియా సిమెంట్స్ అధినేత శ్రీనివాసన్ లాంటి వ్యక్తులే కావచ్చు, హెట్రో, అరబిందో ఫార్మా, అలాగే ఇండియా సిమెంట్స్ కి సంబంధించి, వ్యాన్పిక్ కి సంబంధించి ఇలా సంస్థలకు సంబంధించినటువంటి పేర్లు కూడా ఆ నిందితుల జాబితాలో ఉన్నటువంటి అంశం. జగతి పబ్లికేషన్స్, జనని ఇన్ఫ్రా లాంటి సంస్థల పేర్లు కూడా ఉన్నాయి. ఇలా 125 పేర్లు ఆ నిందితుల జాబితాలో ఉన్నాయి. వీళ్ళలో చాలా మంది డిశ్చార్జ్ పిటిషన్లు అన్నవి దాఖలు చేశారు. దానికి సంబంధించిన ప్రక్రియ అన్నది ప్రస్తుతం కొనసాగుతోంది. మరి ఈ డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ ప్రక్రియ అన్నది ఎప్పుడు ముగుస్తుంది అనేటువంటిది ఒకటి చూడాల్సి ఉంది. దాని తర్వాత మళ్ళీ హైకోర్టు, సుప్రీంకోర్టు కూడా డిశ్చార్జ్ పిటిషన్ల వ్యవహారం వెళుతుంది. ఆ తర్వాతే మరి దీనిపైన ఎవరెవరు నిందితులుగా ఉంటారో డిశ్చార్జ్ పిటిషన్ల తర్వాత వాళ్ల పైన ఛార్జెస్ అన్నవి ఫ్రేమ్ అవుతాయి. అప్పుడే ట్రయల్ అన్నది కొనసాగుతుంది. మరి ఇది దీనికి సంబంధించి జగన్ ఆస్తుల కేసుకు సంబంధించినటువంటి వ్యవహారం కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి 5.5 ఏళ్లు, 5 సంవత్సరాల 10 నెలల తర్వాత మళ్ళీ కోర్టు మెట్లు జగన్మోహన్ రెడ్డి ఎక్కారు. కొంత ఇక్కడ ఆ వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ కేసుకు సంబంధించి ఆ 5.5 ఏళ్ల తర్వాత కోర్టుకు వచ్చారు కాబట్టి పెద్ద ఎత్తున వాళ్ళు హడావుడి అన్నది కనిపించింది. అటు ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర కానీ, బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి కోర్టుకు వచ్చేటువంటి మార్గంలో కానీ, ఇటు నాంపల్లి కోర్టుకు సమీపంలో కానీ హడావుడి అన్నది కనిపించింది. వాళ్ళు జెండాలు, వైసీపీ జెండాలు పట్టుకొని జగన్ను కలవాలనేటువంటి ఉత్సాహాన్ని కొంత చూపించినటువంటి సిచ్యువేషన్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన వాహనంలోనే వాళ్ళందరికీ అభివాదం చేస్తూ ఇక్కడ దాకా వచ్చి లోపలికి వెళ్లారు. మరి 4th floor లో విచారణ కోర్టు హాల్ అయితే ప్రారంభమైంది కాబట్టి జగన్ కేసు 16వ నెంబర్, ఆ కాజ్ లిస్ట్ లో 16వ నెంబర్ ఉంది. 15 కేసులకు సంబంధించి విచారణ పూర్తయిన తర్వాత 16వ నెంబర్ నుంచి మళ్ళీ ఆయన ఛార్జ్ షీట్లకు సంబంధించిన వివిధ కేసులు ఉన్నాయి. 11 ఛార్జ్ షీట్లకు సంబంధించి అవన్నీ పూర్తయిన తర్వాత ఆయన బయటికి వస్తారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి అప్డేట్. Over to studio.
అయితే శర్మ, ప్రస్తుతం మీరు ఇందాక చెప్పినట్టుగా కూడా జగన్ యూరప్ పర్యటన తర్వాత వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలంటూ సిబిఐ కోర్టు ఆదేశించింది. దాని ప్రకారం ఈరోజు సిబిఐ కోర్టుకు విచారణకు హాజరయ్యారు జగన్. అయితే టెక్నికల్గా ఇక్కడ ఒక అంశం పైన క్లారిటీ కావాలి. భవిష్యత్తు విచారణలకు సంబంధించి కూడా హాజరు కావాల్సిన అవసరం ఉంటుందా, లేకపోతే అప్పుడు వ్యక్తిగతంగా ఆ మినహాయింపు కొనసాగుతుందా? దీనికి సంబంధించి న్యాయ నిపుణులు ఏమని చెప్తూ ఉన్నారు?
ఇప్పటి వరకు కేవలం కోర్టు ఆదేశం మేరకు మాత్రమే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ సిబిఐ కోర్టుకు హాజరయ్యారు. ఇంతకు ముందు గతంలో ఆయన పిటిషన్లు దాఖలు చేసుకున్నటువంటి సమయంలో కావచ్చు, ఆయన తరపు లాయర్లు కూడా హాజరవుతున్నారు, జగన్మోహన్ రెడ్డి తరపున లాయర్లు కూడా హాజరవుతున్నారు. కానీ కేవలం యూరప్ పర్యటన ముగించుకున్న తర్వాత, ముగిసి హైదరాబాద్కు వచ్చిన తర్వాత హాజరు కావాలన్న ఆదేశం మేరకే ఇవాళ ఆయన వచ్చారు. అదే అతని తరపు లాయర్ కానీ మిగతా ఈ కేసుకు సంబంధం లేనటువంటి లాయర్లు ఎవరైతే సీనియర్ లాయర్లు ఈ నాంపల్లి కోర్టులో ఉన్నారో వాళ్ళు చెప్తున్నది కూడా అదే, కేవలం కోర్టు ఆదేశం మేరకు మాత్రమే ఇవాళ ఆయన సిబిఐ కోర్టుకు వచ్చారు, హాజరవుతున్నారు అనేటువంటిది. మరి తదుపరి విచారణకు సంబంధించి ఏ విధంగా ఉంటుందనేటువంటిది, దానికి సంబంధించి తదుపరి విచారణకు హాజరు కావాలన్న స్పష్టమైనటువంటి ఆదేశాలు అన్నవి ఏమీ లేవు. ఎందుకంటే డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ దశలో ఈ కేసు ఉంది కాబట్టి ఆ డిశ్చార్జ్ పిటిషన్ల విచారణ అన్నది ముగియాలి. ఒకవేళ డిశ్చార్జ్ పిటిషన్లు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆ విచారణ జరిగితే అది కూడా వ్యక్తిగతంగా హాజరు కావాలని మళ్లీ కోర్టు ఆదేశిస్తే తప్ప మళ్లీ జగన్మోహన్ రెడ్డి ఈ విచారణకు హాజరు అవ్వాల్సినటువంటి అవసరం అన్నది లేదు. అంటే డిశ్చార్జ్ పిటిషన్ల వ్యవహారంలో ఆయన పైన నమోదైనటువంటి అభియోగాల విచారణ సందర్భంలో ఇవి తన పైన నమోదైనటువంటి అభియోగాలు సక్రమమైనవి కావు, కుట్ర, మోసము, ఇతరత్ర ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేయడము అనేటువంటి ఏవైతే అభియోగాలు మోపారో అవన్నీ తనకు వర్తించవు అని ఆయన రేపు కోర్టులో ఆయన తరపు లాయర్లు వాదించేటువంటి సమయంలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా హాజరు కావాలని భావిస్తే తప్ప మిగతా సందర్భంలో ఆయన హాజరయ్యేటువంటి అవసరం అన్నది ఉండదన్నది ఇప్పటి వరకు వస్తున్నటువంటి అంశం. మరి డిశ్చార్జ్ పిటిషన్లు పూర్తయితే తర్వాత ట్రయల్ ఛార్జెస్ ఫ్రేమ్ సమయంలో వ్యక్తిగతంగా ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. నిందితుల డిశ్చార్జ్ పిటిషన్ల తర్వాత ఛార్జెస్ అన్నవి ఫ్రేమ్ చేస్తారు. ఇవి మీ పైన మోపబడిన అభియోగాలు, దీనికి సంబంధించి మీరు ఏమంటారు అని కోర్టు హాల్లో నేరుగా 125 మందిలో ఎవరెవరి పైన ఛార్జెస్ ఉంటాయో వాళ్ళందరినీ ఒకేసారి విచారణ తర్వాత ట్రయల్ అన్నది స్టార్ట్ అవుతుంది. ట్రయల్ సందర్భంలో 11 ఛార్జ్షీట్లలో ప్రధాన నిందితుడిగా, మొదటి నిందితుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కాబట్టి ట్రయల్ సందర్భంలో ఆయన ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. ఇదంతా భవిష్యత్తులో జరిగేటువంటి కోర్టు ప్రాసెస్. మరి ఇప్పటి వరకు ఇప్పుడు ఇవాళ జరుగుతున్న దాని ప్రకారం కేవలం యూరప్ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత హాజరు కావాలని కోర్టు ఆర్డర్లో చాలా స్పష్టంగా పేర్కొన్న నేపథ్యంలోనే ఆయన ఇవాళ కోర్టుకు హాజరవుతున్నారు. మరి భవిష్యత్తులో ఏ రోజు ఆయన కోర్టుకు హాజరు కావాలి, ప్రతి వాయిదాలో హాజరు కావాలి అనేటువంటి నిబంధన అన్నది లేదు కాబట్టి మరి కోర్టు ఇప్పుడు ఈ విచారణ పూర్తయిన తర్వాత ఏం చెప్తుంది, దాని ప్రకారం ఆయన నడుచుకోవాల్సి ఉంటుంది. ఆయన లాయర్లకు ఏం కోర్టు చెప్తుంది, దాన్ని ఆయనకేం చెప్తారు, ఇవన్నీ ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి కోర్టు హాల్లో ఉన్నారు కాబట్టి న్యాయమూర్తి ఏం చెప్తారనేటువంటిది కూడా చాలా కీలకం. మరి ఇవాళ విచారణకు సందర్భంలో కేవలం కోర్టు ఆదేశం మేరకు మాత్రమే హాజరయ్యారు కాబట్టి తదుపరి అంశం ఏమిటనేటువంటిది కాసేపట్లో తేలనుంది. వాహనంలో వైఎస్ జగన్.